ప్రేక్షకులందరికీ నమస్కారం. ఈరోజు మన స్టూడియోలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ఆస్ట్రాలజర్ బ్రహ్మశ్రీ సుభాష్ శర్మ గారు మనతో ఉన్నారు. గురుగారితో మాట్లాడేద్దాం. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః.
గురుగారు, అలాగే గజకేసరి యోగం చాలా గొప్పది అని అంటూ ఉంటారు.
అవునండి.
అసలు యోగం యొక్క విశిష్టత ఏంటి? మరి ఏ రాసుల వారిని ఈ యోగం ఎక్కువగా వరిస్తుంది ఈ సంవత్సరం?
అయితే గజకేసరి యోగము అంటే బృహస్పతితో చంద్రుడు కలిసి ఉన్నప్పుడు దాన్ని గజకేసరి యోగం అంటాము. చంద్రుడు గురువు అంటే జన్మజాతకంలో ఎవరైనా చంద్రుడు గురువు కలిసి ఉన్నప్పుడు పుడితే వాళ్ళు గజకేసరి యోగంలో పుట్టారు అని అంటారు. అలాగే మనకు జాతక గోచార ఫలితాల్లో చంద్రుడు గురువుతో కలిసి ఉన్నప్పుడు కొన్ని రాసుల వారికి గజకేసరి యోగం యొక్క ప్రభావము ఉండి వాళ్ళు జీవితంలో మంచి పొజిషన్లో రావడానికి అవకాశం అనేటటువంటిది ఏర్పడుతుంది. ఇది ఎప్పటి వరకు ఏర్పడుతుంది? కేవలము ఒక 41 రోజు లేదా 45 రోజుల వరకు మాత్రమే ఈ యోగం అనేటటువంటిది వాళ్ళ జాతకంలో సిద్ధిస్తూ ఉంటుంది. దాని యొక్క ప్రభావం అంతవరకు మాత్రం ఉంటుంది. ఆ గజకేసరి యోగం వృషభ రాశిలో ప్రవేశమవుతుంది. 2వ తారీఖు 4వ నెల 2025లో ఈ యొక్క గజకేసరి యోగం ఏర్పడబోతుంది. వృషభ రాశిలో ఏర్పడబోతుంది. వృషభ రాశిలో ఏర్పడబోతుంది కాబట్టి వృషభ రాశిలో ఏర్పడడం వల్ల ఏ రాశుల వారికి గజకేసరి యోగం వర్తిస్తుంది అంటే మేషరాశి వారికి, మకర రాశి వారికి, ధనస్సు రాశి వారికి, సింహరాశి వారికి ఈ యొక్క గజకేసరి యోగం ఉపయోగపడుతుంది. అంటే గజకేసరి యోగంలో ఉన్నప్పుడు ఎలాంటి ఫలితాలు ఉంటాయి అని అంటే గనక ధన అభివృద్ధి, అంటే డబ్బులు సంపాదించేటటువంటి అభివృద్ధి ఏర్పడబోతుంది. అలాగే కీర్తి ప్రతిష్టలు వచ్చేటటువంటి అవకాశం ఏర్పడబోతుంది. కోర్టు సమస్యలు, పోలీస్ స్టేషన్ వ్యవహారాల నుంచి చిక్కులు చికాకుల నుంచి బయటపడేటటువంటి అవకాశం ఉంటుంది. వృత్తి వ్యాపారాదులలో మంచి లాభాలను సంపాదించేటటువంటి యోగం ఏర్పడబోతుంది. కుటుంబ కలతలు ఉన్నటువంటి వారికి, ఆరోగ్య సమస్యలు ఉన్నటువంటి వారికి, ఆర్థికపరమైన చింతన ఉన్నటువంటి వారికి వీటన్నిటినీ కూడా దూరం చేసేటటువంటి యోగం గజకేసరి యోగము. అంటే డబ్బుకి ప్రాధాన్యత కలిగినటువంటి యోగం ఏదైనా ఉంది అంటే అది గజకేసరి యోగం ద్వారా సిద్ధిస్తుంది. అంటే ఆర్థికపరమైనటువంటి లావాదేవీలకు ఎలాంటి అంశాలకైనా సరే ఈ గజకేసరి యోగం వల్ల శుభము లాభంతో పాటు అదృష్ట యోగం కలుగుతుంది అని శాస్త్ర ప్రామాణికము. అది ఈ 4 రాసుల వారికి ఇప్పుడు రాబోయేటటువంటి రోజుల్లో ఏర్పడబోతుంది. కనుక ఈ గజకేసరి యోగాన్ని, అదృష్టాన్ని అనుభవించేటటువంటి ప్రయత్నం చేసుకోండి. కొంతమందికి ఎలా ఉంటుంది అంటే గనక అదృష్టం ఉంటుంది, కానీ దాన్ని అందిపుచ్చుకునేటటువంటి అవకాశాలు చాలా కొద్ది మందికి మాత్రమే ఉంటాయి. కాబట్టి ఇప్పుడు నేను చెప్పే మేష, మకర, ధనస్సు, సింహం ఈ రాసుల వారికి రాసి పెట్టుకోండి. 45 రోజుల వరకు ఆ గజకేసరి యోగం వర్తిస్తుంది. ఈ 45 రోజులు వాళ్ళు పట్టిందల్లా బంగారం అవుతుంది. దీన్ని సరిగ్గా సద్వినియోగం చేసుకుంటే ఈ 45 రోజులు ఇంకో 6 నెలల వరకు వాళ్ళ జీవితంలో ఉపయోగపడుతుంది. లేదు దీన్ని కాలదన్నుకున్నారా ఇక వాళ్ళకు ఆ భగవంతుడు కూడా ఏం చేయలేడండి.
ఇది యోగం అనేది ఎప్పుడు ప్రారంభమవుతుంది గురుగారు? 41 రోజులు ఉంటుందన్నారు కదా.
ఇప్పుడు ఈ యోగం అనేటటువంటిది మనకు ఏప్రిల్ 2వ తారీఖు రోజున ప్రారంభమవుతుంది. ఆ ఏప్రిల్ 2వ తారీఖు నుంచి లెక్క పెట్టుకొని 45 రోజుల వరకు ఈ యొక్క యోగం అనేటటువంటి మీ జీవితంలో అనుభవించేటటువంటి పరిస్థితులు ఉంటాయి. దీన్ని సరిగ్గా యూటిలైజ్ చేసుకుంటే మీ జీవితం టాప్ పొజిషన్లో ఉంటుంది. లేదు అని అంటే కనుక అధో స్థాయికి పడిపోతుంది.
ఈ యోగం వల్ల అన్ని మంచి ఫలితాలే గురుగారు, మిశ్రమ ఫలితాలు అయితే ఏది ఉండవంటారా?
100% మిశ్రమ ఫలితాలు ఏమీ ఉండవు. మంచి ఫలితాలు అంటే ఏంటి? ఆర్థిక పరంగా నువ్వు పుంజుకోవడానికి, ధనాన్ని సంపాదించడానికి, ఆస్తులు కొనుగోలు చేసుకోవడానికి ఇది నీకు ఉపయోగపడుతుంది. అలాగే నీకు అప్పులు ఉన్నాయి, లేదు అంటే ఆర్థికపరమైన చింతన ఉంది, అప్పులు తీర్చుకోవడానికి, ఆర్థికపరమైన లావాదేవీలను ఒక సిట్రైట్ చేసుకోవడానికి నీకు ఈ గజకేసరి యోగం ఉపయోగపడుతుంది. వివాహం కానటువంటి వారికి వివాహము, సంతానం లేనటువంటి వారికి సంతానము, ఉద్యోగం లేనటువంటి వారికి ఉద్యోగము, ఇలా గజకేసరి యోగం నీ జీవితంలో ఏదైతే లేదు అనుకుని నువ్వు బాధపడుతున్నావో ఆ యోగాన్ని తెచ్చిపెట్టేటటువంటిదే గజకేసరి యోగం యొక్క గొప్పతనము. నీ జీవితంలో డబ్బు ఉంది కానీ మనశ్శాంతి లేదు, ఆ మనశ్శాంతిని తెచ్చేటట్టు ఇప్పుడు అందరికీ డబ్బులతోనే పని ఉండదు. గజకేసరి యోగం నీ జీవితంలో లేని దానిని నీ వెంట తీసుకొని వచ్చి పెట్టేటటువంటిది గజకేసరి యోగం అని ఒక మాటలో చెప్పొచ్చండి.
చాలా బాగా వివరించారు గురుగారు, ధన్యవాదాలు.